కొబ్బరి మటన్ కుర్మా చాలా అంటే చాలా బాగుంటుంది. వేసేసి ఈ మసాలాలు అలాగే ఆనియన్స్ చక్కగా వేగాలి. ఇక్కడ నేను ఇంకొక చిన్న అర టీ స్పూన్ ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ అయింది కదా, ఇప్పుడు ఇదే టైంలో చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు టమాటాలు కొంచెం మగ్గినాయి కదండి. ఈ మగ్గినప్పుడు మనం ముందుగా తయారు చేసుకుని పెట్టుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసేద్దాం. కిలో మటన్ కాబట్టి ఈ మసాలా అంతా మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. పసుపు, ధనియాల పొడి, కొబ్బరి పేస్ట్ కూడా ఈ మటన్లోకి చక్కగా కలిసే విధంగా కలిపేసుకుందాం. మీకు మటన్ పీసెస్ చూపిస్తానండి. గ్రేవీ గ్రేవీ మటన్కి మటన్ మంచి జ్యూసీగా మటన్ ఈ గ్రేవీలోని చక్కగా మనకి కుక్ అయింది. చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Misan Vantilluకి స్వాగతం. ఇవాళ రెసిపీ చూస్తున్నారు కదండి, జ్యూసీ జ్యూసీగా ఉండేటువంటి మంచి మటన్ కుర్మా అండి. అది కూడా ఏంటంటే కొబ్బరి మటన్ కుర్మా, చాలా అంటే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా రెసిపీ ఎలా తయారు చేసారో చూసేసేయండి. ఇక్కడ నేను వన్ కిలో మటన్తో కొబ్బరి మటన్ కుర్మా చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్పేస్తాను. ఇక్కడ వన్ కిలో మటన్ని చక్కగా శుభ్రంగా కడిగేసుకుని సాల్ట్ వేసి వాటర్లో చక్కగా నానబెట్టి ఉంచాను. ఇది అరగంట నుంచి చక్కగా వాటర్లో నానుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇది కంప్లీట్గా ఒక కొబ్బరికాయ అండి. కొబ్బరికాయని చక్కగా బాగా మెత్తని పేస్ట్ చేసేసుకున్నాను. రెండు ఉల్లిపాయల్ని చిన్నగా తరిగి పెట్టుకున్నాను. ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ధనియాల పొడి అండి, రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు టమాటాలని ఇలా చిన్నగా తరుక్కుని పెట్టుకున్నాను. ఈ మటన్ కుర్మాకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మసాలా అండి. ఆ మసాలాకు కావాల్సినటువంటి ఈ దినుసులు ఇవి. ఇక్కడ నేను పెద్ద ఉల్లిపాయ ముక్కలు అంటే ఒక పెద్ద ఉల్లిపాయని తీసుకున్నాను. ఇలా పెద్ద పెద్దగా ముక్కలు చేసుకుని పెట్టుకున్నాను. అది ఒక కప్పు తీసుకున్నాను. అలాగే ఒక చెక్క ఎండు కొబ్బరి తీసుకున్నాను. అవి కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఒకటిన్నర టీ స్పూను గసగసాలు, ఒక టేబుల్ స్పూను నువ్వులు, జీడిపప్పు ఇరవై పలుకులు, ఒక ఐదు ఎండుమిరపకాయలు. ఇక్కడ ఇవి చూసినట్లయితే కనుక సొంపు అండి, సొంపు ఒక టేబుల్ స్పూన్ తీసుకున్నాను. అర టేబుల్ స్పూను జీలకర్ర, నార్మల్ జీలకర్ర మనం వాడే రెగ్యులర్ జీలకర్ర తీసుకున్నాను. అలాగే అర టేబుల్ స్పూన్ షాజీర్ తీసుకున్నాను. ఈ రెండు మిక్స్డ్ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. చిన్న టీ స్పూన్తో మిరియాలు తీసుకున్నానండి. ఇది జాజికాయ, జాజికాయ చిన్న చెక్క తీసుకున్నాను. ఇది చాలా మ్యాండేటరీ అండి, మనకి మటన్కి చాలా మంచి టేస్ట్ వస్తుంది జాజికాయ. సో ఎవరైనా ఇప్పటి వరకు జాజికాయ వేసుకోకపోతే కనుక ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి, బాగుంటుంది మసాలా. ఇక్కడ నేను చిన్న చెక్క దాల్చిన చెక్క తీసుకున్నాను, మూడు లవంగాలు. మసాలా దినుసులు అయితే కనుక ఇవండి. దీంతో మనం మంచి మసాలా అనేది ప్రిపేర్ చేసుకున్నాం. ఫస్ట్ ఇక్కడ ఒక అర చెంచా ఆయిల్ అనేది వేస్తున్నానండి. ఆయిల్ తక్కువే పడుతుంది, అస్సలు ఎక్కువ వేయద్దు, కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఎండుమిరపకాయలని ఇలా తుంచి వేసుకోండి. మనం కారం కూడా వేస్తాం కాబట్టి ఎండుమిరపకాయలు కొంచెం తక్కువే వేస్తున్నాను. ఎండుమిరపకాయలు కొంచెం ఇలా ఆయిల్లో లైట్గా వేయించుకుందాం. అలాగే ఎండు కొబ్బరి ముక్కలు, ఉల్లిపాయలు మీకు దొరికితే కనుక చిన్న ఉల్లిపాయలు ఉంటాయి కదండి, చిన్న ఉల్లిపాయలు తీసుకోండి, చాలా బాగుంటాయి చిన్న ఉల్లిపాయలు. మనకి ఇవి ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలి. కొంచెమే కొంచెం ఆయిల్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఈ ఉల్లిపాయలు, ఎండు కొబ్బరి, ఎండుమిరపకాయలు చక్కగా ఆయిల్లో సిమ్లో పెట్టుకుని మంట మంచిగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు చక్కగా వేగుతున్నప్పుడే ఇలాగా ఈ పెట్టుకున్నటువంటి మసాలాలన్నీ వేసేసుకుందామండి. మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, అలాగే చిన్న జాజికాయ. ఇప్పుడు నార్మల్ జీలకర్ర, షాజీరా, అలాగే సొంపు వేసేసి ఈ మసాలాలు అలాగే ఆనియన్స్ చక్కగా వేగాలి. ఇక్కడ నేను ఇంకొక చిన్న అర టీ స్పూన్ ఆయిల్ అనేది వేసానండి. కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలి. ఇందులోనే ఇప్పుడు జీడిపప్పు కూడా వేస్తున్నాను. అలాగే నువ్వులు, గసగసాలు కూడా వేసేసుకుందాం. ఇలా కొంచెం సాల్ట్ వేసి బాగా వేయించుకున్నాం కదండి. ఇక్కడ నేను చిన్న కప్పుతో వాటర్ అనేది వేస్తున్నాను. మనకేంటంటే ఈ వాటరు, ఈ మసాలా సామాన్లు, ఈ ఉల్లిపాయలు బాగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుని చక్కగా బాగా మగ్గనివ్వాలి. మసాలా చక్కగా బాగా మగ్గిందో లేదో ఒకసారి మూత తీసి చూసుకుందామండి. చూసారా, వాటర్లో చక్కగా మనకి ఉల్లిపాయలు అయ్యి చక్కగా బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఒకసారి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం ఒక రెండు నిమిషాలు ఇలా ఒకసారి కలిపేసుకుందాం. చూసారా, ఆనియన్స్ అన్నీ చక్కగా బాగా మగ్గిపోయినాయి, సాఫ్ట్గా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం వాటర్ ఉన్నా పర్వాలేదు మనకి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఆ కొంచెం వాటర్తోనే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది బాగా చల్లారనిద్దాము. చల్లారాక అప్పుడు మనం మిక్సీ పట్టుకోవాలి, మెత్తని పేస్ట్లో చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇదైతే నేను మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను, కొంచెం చల్లారనిద్దాం. ఇప్పుడు మటన్ కుర్మా చేసుకోవడానికి నేను ఇక్కడ కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. దీంట్లోకి నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. నాన్ వెజ్ కదండి, కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. స్టవ్ వెలిగించుకుని మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుందామండి. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలండి. ఆయిల్ కొంచెం హీట్ అయింది కదా, ఇప్పుడు ఇదే టైంలో చిన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కూడా నేను కొంచెం సాల్ట్ వేస్తున్నాను. మీరు లాస్ట్లో సాల్ట్ అడ్జస్ట్ చేసుకునేటప్పుడు టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఎందుకంటే కనుక మనం మసాలాలో సాల్ట్ వేసాము, అట్ the same time ఇక్కడ ఉల్లిపాయలు వేగుతున్నప్పుడు కొంచెం త్వరగా వేగడం కోసమని ఇక్కడ కొంచెం సాల్ట్ వేసాము. అలాగే మటన్లో కూడా చక్కగా కడిగేసేసి సాల్ట్ వేసి నానబెట్టుకున్నాము. మటన్ ముక్కలకు కూడా చక్కగా సాల్ట్ అనేది బాగా పట్టేసి ఉంటుంది. సో ఇవన్నీ చూసుకుని లాస్ట్లో సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు చూడండి కొంచెం లైట్ డార్క్ బ్రౌన్ కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఇదే టైంలో నేను రెండు పచ్చిమిరపకాయలని ఇలాగా తుంచి వేస్తున్నాను. అలాగే ఒక గుప్పుడు కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు ఆ పచ్చిమిర్చి కూడా ఇలా ఆనియన్స్ వేగుతున్నప్పుడే వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మిగిలిన సగం ఆనియన్స్ కూడా ఈ కరివేపాకు పచ్చిమిర్చితో వేగుతుందండి. ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాల పాటు మనకి ఆనియన్స్ అనేది ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక నేను మసాలా పేస్ట్ కోసం అని చెప్పేసి ఇందాక మనం ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదండి, బాగా మగ్గించి మసాలా సామాన్లు అన్నీ కూడా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు అది నేను బాగా చల్లారిపోయింది, మిక్సీ జార్లోకి వేసుకున్నాను. మంచి మెత్తని పేస్ట్లా చేసుకుంటాను. చక్కగా బ్రౌన్ కలర్లోకి వేగినాయి కదండి ఉల్లిపాయలు. ఇప్పుడు నేను రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా బాగా డార్క్ బ్రౌన్ కలర్ వేగే వచ్చేంత వరకు, బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. ఇలాగా పచ్చివాసన పోవడానికి మనకి ఒక ఐదు నిమిషాల పాటు ఈ ఆయిల్లో వేగితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఇందాక పేస్ట్ ఆడుకోవడం కోసం అని చెప్పేసి మసాలా సామాను దీంట్లో వేసాను కదండి. ఇది చక్కగా మెత్తని పేస్ట్లో ఆడేసాను. చూసారా, మంచి మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇదే మన మటన్ కుర్మాకి అసలు సిసలైనటువంటి టేస్ట్ ఇచ్చేటువంటి మంచి మసాలా అండి. చాలా టేస్ట్ వస్తుంది ఇది ఇలా చేసుకుంటే కనుక. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. మన ఉల్లిపాయల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా బాగా వేగుతుంది. కలర్ చూసారా, చక్కగా బాగా చేంజ్ అయ్యింది. మటన్ కుర్మాకైనా చికెన్ కర్రీకైనా దేనికైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నామంటే కనుక అది మంచి ఎర్రగా వేగాలన్నమాట. ఎర్రగా వేగి మంచి కమ్మని వాసన రావాలి. ఆయిల్లో బాగా వేగిపోయి ఆయిల్ బయటికి బాగా వదిలేయాలి. అప్పటి వరకు మనం మంచిగా వేయించుకోవాలన్నమాట. మీరు పైన చూసినట్లయితే కనుక ఆయిల్ అంతా కూడా వదిలేస్తుంది. అలా వదిలేంత వరకు మనం వేయించుకుంటేనే బాగా వేగినట్టు లెక్క. అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు అరకప్పు టమాటా ముక్కలు వేస్తున్నాను. దీంట్లో పేస్ట్ చేసుకుని వేసుకుంటే అంత బాగోదండి. చిన్న చిన్న టమాటా ముక్కలు బాగా మగ్గితేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు టమాటాలు కూడాని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, ఇందులోనే మంచిగా మగ్గిపోవాలి, సాఫ్ట్ మగ్గిపోవాలండి. ఇప్పుడు టమాటాలు కొంచెం మగ్గినాయి కదండి. ఈ మగ్గినప్పుడు మనం ముందుగా తయారు చేసుకుని పెట్టుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ని ఇందులో వేసేద్దాం. మొత్తం ఈ మసాలా పేస్ట్ అంతా పట్టేస్తుందండి, చక్కగా పట్టేస్తుంది. కిలో మటన్ కాబట్టి ఈ మసాలా అంతా మనకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇలా మసాలా అంతా వేసేసుకుని ఒకసారి ఇలాగా కలిపేసుకోండి. ముందుగా మనం మసాలా అన్నది బాగా వేయించి పెట్టుకున్నది కాబట్టి ఇప్పుడు మసాలా అంతగా వేగాల్సిన పని లేదు. ఇందులోకి కొత్తిమీర వేస్తున్నాను, అలాగే కొంచెం పుదీనా. పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుంటుందండి మటన్ కర్రీలోకి. ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా మనకి చక్కగా ఆయిల్ అంతా పైకి వదిలే విధంగా వేగాలి. చాలామంది ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్లు ఏదైతే ఉంటుందో ఆ పేస్ట్ని మనం లాస్ట్లో మనం మటన్ అది కుక్కర్ అది కొట్టించేసిన తర్వాత లాస్ట్లో వేస్తూ ఉంటారు. అలా లాస్ట్లో వేసుకుంటే కొంచెం పచ్చివాసన అన్న ఫీలింగ్ ఉంటుంది. సో అలా లేకుండా ఉండడం కోసం అని చెప్పేసి ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మసాలా అయినప్పటికీ కూడా ఇంకొకసారి చక్కగా వేయించేసుకుని ఆయిల్ అనేది చక్కగా స్క్వీజ్ అయ్యి రిలీజ్ అయిపోతే బయటికి మనకి తింటున్నప్పుడు అస్సలు పచ్చివాసన అనిపించదు. చాలా టేస్టీగా ఒక మంచి కమ్మని ఫ్లేవర్ ఉంటుంది అనమాట. చూడండి, మనం వేసుకున్నటువంటి మసాలా అంతా బాగా ఆయిల్ అంతా బయటకు వదిలేసింది, బాగా వేగిపోయిందండి. కలర్ కూడా మంచి బ్రౌన్ కలర్లోకి మారింది కదా. ఇలాగా బాగా మసాలాని వేయించి పెట్టుకోవాలి. కిలో మటన్ని వేసేస్తున్నాను. మటన్ వేసుకున్నాక ఒకసారి మసాలా అంతా కూడా మటన్కి పట్టేటట్టుగా ఒకసారి కలుపుకుందాం. ఒక కప్పు కొబ్బరి పేస్ట్ని వేసేసుకోవాలి. వేసుకుని ఇందులోకి కొంచెం పసుపు వేసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి. పసుపు, ధనియాల పొడి, కొబ్బరి పేస్ట్ కూడా ఈ మటన్లోకి చక్కగా కలిసే విధంగా కలిపేసుకుందాం. చూడండి, కొబ్బరి పేస్ట్లోకి మటన్ అంతా కూడా చక్కగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మంచిగా ఇది ఉడకాలి. ఇప్పుడైతే కనుక విజిల్ పెట్టకుండా నేను నార్మల్గా మూత పెడుతున్నాను. కొంచెం ఆయిల్ మనకి బయటికి రిలీజ్ అయ్యేంత వరకు మటన్ కొంచెం ఉడికించుకుందాము. ఆ కొబ్బరి వేసినటువంటి కొబ్బరి పేస్టు అలాగే మసాలా పేస్టు అంతా కూడా చక్కగా మటన్ బాగా పీల్చుకుంటుంది అనమాట. సో అప్పటి వరకు మనం మీడియం ఫ్లేమ్లో మటన్ పెట్టుకుని మూత నార్మల్ మూత పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు మనం మటన్ని చక్కగా కుక్ చేసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, మటన్లో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా వస్తూ మనకి ముక్కకి చక్కగా ఈ గ్రేవీ అంతా పట్టుకుంది కదండి. ఇప్పుడు ఇదే టైంలో కారం వేసుకుందామండి. రెండు టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. మనం ఈ కొబ్బరి పేస్ట్ వేయడం వల్ల చాలా అంటే చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఇదే టైంలో ఒక గ్లాస్ వాటర్ పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టుకుందాం. ఇప్పుడు దీని మీద కొంచెం కొత్తిమీర వేసేసాను. వేసేసి మంటని హై ఫ్లేమ్లోనే పెట్టానండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఈ మటన్ని మనం ఒక మూడు విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఆల్రెడీ మటన్ చక్కగా ముందుగానే వేగింది, అలాగే కొంచెంసేపు వాటర్లో ఉన్నది బాయిల్ అయ్యింది కాబట్టి మటన్ కూడా ఏంటంటే కొంచెం లేత మాంసమేనండి. సాల్ట్లో కూడా ఆల్రెడీ నానబెట్టి ఉంచాను కదా, సో త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు మూడు విజిల్ తర్వాత స్టీమ్ అయిపోయిందండి. మూత తీసి చూసుకుందాం. చాలా బాగా వచ్చింది కదా చూడండి. ఇప్పుడు దీంట్లోని పైన కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. మీకు మటన్ పీసెస్ చూపిస్తానండి. గ్రేవీ గ్రేవీ మటన్కి మటన్ మంచి జ్యూసీగా మటన్ ఈ గ్రేవీలోని చక్కగా మనకి కుక్ అయింది. చాలా సాఫ్ట్గా కుక్ అయిందండి. మనకి మూడు విజిల్స్ వస్తే సరిపోయింది. చూసారా గ్రేవీ, చూసారా ఎంత మంచి గ్రేవీ వచ్చిందో. ఈ మటన్ గ్రేవీ కర్రీ బిర్యానీస్లోకి, రైస్లోకి, చపాతీస్లోకి, నాన్స్లోకి, జొన్న రొట్టెలోకి, ఇలా ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంత మంచి టేస్టీ అయినటువంటి మటన్ కర్రీ మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీని లైక్ చేసి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన Misan Vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.